సాయంత్రం పూట స్నాక్స్ వస్తాయి ఆయనకి, జీడిపప్పులన్నీ వేయించి కూర్చుని అందరం సరదాగా తినేవాళ్ళం. తినండి జయచిత్ర గారు, అదేనండి ఆయన దగ్గర. నేను చిన్నదాన్ని, అందరికీ గారు గారు గారు, బ్రదర్ బ్రదర్ బ్రదర్.
గారు గారు.
ఏ మహానుభావులండి. అలాగే బాలకృష్ణ గారు అందులో యాక్ట్ చేశారు. ఎరుకసాని వచ్చి వెంటాడుతుంది నారదుడిని, నారదుడి క్యారెక్టర్ తమాషైన ఒక సీను, అది మర్చిపోలేను. ఆయన ఒకే కెక నవ్వు. బాలకృష్ణ గారు అప్పుడే అప్కమింగ్ అయినా సరే ఆయన రెప్లికా అండి ఈయన. ఆ సమరసింహారెడ్డిలో యాక్ట్ చేసాం బాలకృష్ణ గారి కాంబినేషన్లో, మువ్వ గోపాలుడు, ఇవన్నీ. వెరీ నైస్ పర్సన్ ఆయన కూడా. అప్పుడు నేను చెప్పాను, మీరు కూడా ఈ మైథాలజీ చేయండి నాన్నగారు లాగా, ఫిట్ ఫర్ that. Me father dynamic voice అండి. Daana Veera Soora Karna అంతా ఆయన ఒక్కొక్క ఫ్రేమ్ క్లాప్ కొట్టి చూశాను నేను. ఏమి వాకింగ్ అండి, ఏమి బాడీ లాంగ్వేజ్ అండి, ఆయనకి రీప్లేస్మెంటే లేదండి. జూనియర్ NTR గారు, ఆయనతో నరసింహుడు, 3 జనరేషన్స్ తోటి.
<laughs>
రామారావు గారు మా అమ్మతోటి నాతోటి యాక్ట్ చేసినట్టు, నేను వాళ్ళ 3 జనరేషన్స్ తోటి భగవంతుడు నాకు మహానుభావులండి.
చేశారు.
ఆయన గురించి చెప్పాలంటే చెప్తూ ఉండొచ్చు. And what he proved as a dynamic ruler.